నమస్తే. ఎన్నో విషయాలు హెల్త్కి సంబంధించి మనం మెగా నైన్ హెల్త్ ద్వారా మాట్లాడుతూ ఉన్నాం. నాతో పాటు రఘుప్రియ గారు ఉన్నారు. మనందరికీ సుపరిచితులే. భక్తిలో బోల్డ్ అన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను రెగ్యులర్గా. హెల్త్కి అలా లాక్కొచ్చేసాను. ఆల్రెడీ నేను కొన్ని వీడియోస్లో చెప్పాను ఎందుకు హెల్త్కి లాక్కొచ్చాను అంటే కారణం తను చెప్పే HealthTips చాలామందికి యూస్ఫుల్, ప్రాక్టికల్గా ప్రూవ్డ్, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందరికీ యూస్ఫుల్ అవుతాయి ఈ టిప్స్. మన మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఫాలో అవుతారు, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫాలో అవుతారు, నలుగురికి షేర్ చేస్తారని ఒక మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి యూస్ఫుల్ అండి ఇది. చాలా మటుకు ఒక పది పదిహేను మందిలో కనీసం ఐదారుగురు బాధపడుతుంటారని అనుకోవచ్చేమో ఈ Migraine Headekతో. సో దానికి చిట్కా చెప్తారు, ఫాలో అవ్వండి. నమస్కారం రఘు.
నమస్తే అండి.
సో Headek రకరకాలండి తలనొప్పులకి. తలనొప్పికి కారణాలు చెప్పే క్రమంలో చాలామంది డాక్టర్స్తో నేను రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను కాబట్టి మనకి స్ట్రోక్స్ వచ్చే ముందు కూడా Headek వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇలాంటివి వచ్చినప్పుడు. కానీ ఈ Migraine అనే దానికి అసలు మెడిసిన్ లేదు అనేది ఒక నా నానుడి మనందరికీ తెలుసు. స్పెట్స్ పెట్టుకొని పెట్టుకొని తీసినా కూడా కొంతమందికి Headek వస్తూ ఉంటుంది. అది ఇవి ఏ లేకుండా ఏ జస్ట్ స్ట్రెస్తో ఒక వన్ సైడే వచ్చే ఒక Headek, టైప్ ఆఫ్ Headekని మనం Migraine గా మాట్లాడుకుంటూ ఉంటాం వాడుక భాషలో. సో ఈ Migraine కి ఏమైనా సొల్యూషన్ ఉందా, ఏమైనా చిట్కాలు ఉన్నాయా, వాళ్ళు ఆ బాధ నుంచి కాస్త ఉపశమనం లభించటానికి మీరు ఏమైనా చెప్పగలరా? చెప్పండి.
తప్పకుండా. అంటే నా చిట్కాలన్నీ ఎలా ఉంటాయంటే, మా అమ్మమ్మ గారు, అమ్మగారు చెప్పిన చిట్కాలే తప్ప ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని చిట్కాలనమాట.
ఓకే.
అయితే ఇవేంటంటే ఫస్ట్ Migraine అనేది పార్శ్వపు నొప్పి అంటూ ఉంటారు. ఇది టెన్షన్స్ వల్ల రావచ్చు, హెరిడిటీ వల్ల రావచ్చు. సరే, ఎలా వచ్చినప్పటికీ మనం అనుకునేది ఉపశమనం కాబట్టి తక్షణమే ఆ బాధ భరించలేకపోతే కనుక నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయకి రంధ్రాలు పెట్టుకుని చిన్న చిన్న హోల్స్ సూదితో పెట్టుకుని దాన్ని ఫ్లేవర్ లాగా వస్తుంది పైనుంచి.
హోల్స్ పెట్టాలా? ఓకే.
ఆ నిమ్మకాయ నొక్కితేనే కూడా ఫ్లేవర్ వస్తుంది.
అవునవును.
ఆ వాసన ఎక్కువగా ముక్కుల దగ్గర పెట్టుకుని పీల్చినట్టయితే కొంత ఉపశమనం ఉంటుంది.
ఓకే.
తర్వాత రెండో రెమెడీ ఏంటంటే కనుక బాగా పెనం మీద కాలుతున్నప్పుడు లవంగం మొగ్గ, అంటే దానికి బొడిపె ఉంటుంది కదా, పువ్వు అంటారు కదా, ఆ పువ్వుతో పాటు పెనం మీద కాల్చి ఆ పొగని కూడా పీల్చినా మనకి పార్శ్వపు నొప్పి Migraine తగ్గుతుందనమాట.
ఓకే. అంటే ఎన్ని ఎన్నిసార్లు చెయ్యాలి, రోజుకి ఎన్నిసార్లు చెయ్యాలి?
ఉదయం పూటే, ఉదయం పూట పరగడుపున మార్నింగ్ ఏమి లేకుండానే, బేర్ అంటే మనకి ఏమి కాలకృత్యాలు తీర్చుకోకుండానే ముందుగా తీసేసుకోవచ్చు.
రోజు రెగ్యులర్గా మార్నింగ్. ఓకే, మార్నింగ్.
ఇది క్రమంగా ఓ పదిహేను రోజుల పాటు చేస్తే ఉపశమనం కలుగుతుంది. లేదు అప్పటికప్పుడు వచ్చినప్పుడు కనుక చేసినా కానీ ఉపశమనం కలుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే కణతల దగ్గర ఇట్లా ఇట్లా రబ్ చేసుకుంటూ
ఓకే.
Clockwise, anti clockwise?
Clock wise చిన్నగా, మరీ లోతులో కాకుండా జెంటిల్గా ఇలా రబ్ చేస్తూ ఉంటే అది కొంత ఉపశమనం ఉంటుంది.
Clockwise, okay. Okay.
తర్వాత ఈ చెవుల వెనకాల ఇక్కడ ఈ భాగంలో కూడా ఇలా రెండు వేళ్ళు పెట్టి ఇలా ఇలాగ రబ్ చేస్తూ ఉన్నా కానీ తగ్గుతుంది.
ఓకే.
అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే, పిల్లలకు వస్తే పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళకు వస్తే పిల్లలు. అయితే ఇక్కడ నుంచి అయితే ఏం చేయొచ్చు అంటే ఇలాగా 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 ఇలాగా.
సేమ్ అలాంటి ఇన్స్ట్రుమెంటే వచ్చింది, ఇలా పెట్టుకొని ఇలా ఇలా ప్రెస్ చేసే ఇన్స్ట్రుమెంట్.
అది దేనికంటే మనకి హెయిర్ గ్రోత్ కోసము, బ్లడ్ సర్క్యులేషన్ కోసం అది.
హెయిర్ గ్రోత్, అవును అవును.
ఇదేంటంటే మన చేతులతోనే, మన వేళ్లతో, ఫింగర్ టిప్స్తో ఫింగర్ టిప్స్తో ఇలాగని వదిలి అని వదిలి చేస్తుంటే కొంత ఉపశమనం కలుగుతుంది.
ఓకే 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 ఆహా
అయితే ఇక ముద్రల్లోకి వచ్చినట్టయితే కనుక ఇలాగ పెట్టుకుని కూర్చున్నా కానీ, ఈ ముద్రలో కూర్చున్నా కానీ తలనొప్పి తగ్గుతుంది, తలనొప్పి ఉపశమనం.
ఓకే.
అంటే మన శరీర భాగాల్లోనే ఆ భూతత్వం అంటే అన్ని తత్వాలు ఉన్నాయి కాబట్టి ఇవి రెమెడీస్ అన్నమాట. ఇవి చేసుకుంటే టెంపరీగా రిలీఫ్ ఉంటుంది.
ఓకే,
ఇంకా దాని తర్వాత డాక్టర్ పర్యవేక్షణ ఎలాగా ఉంటుంది కాబట్టి ఇదనమాట.
కొంచెం ఉపశమనం లభించడానికి చాలా చాలా మంచి టిప్ చెప్పారు.
ఇది హోమ్లీ రెమెడీ అన్నమాట.
హెల్త్కి సంబంధించి నిజంగా ఇలాంటి టిప్స్ కనుక దొరికితే బా మహాప్రసాదం అండి. ఒక రకంగా అంటే చాలామంది స్ట్రెస్కి ఫీల్ అయినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు మనకి తలనొప్పి వస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. బట్ ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినట్టుగా అన్నీ మన ఇంట్లో నిత్యం మనకి కనపడే వస్తువులేవి. లవంగాలు లేని ఇల్లు ఉండదు, నిమ్మకాయలు లేని ఇల్లు ఉండదు. మ్యాక్సిమం ఉంటాయి ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్కి అదొక మంచి ఇది కాబట్టి, దబుక్కున అయిపోయే ఇది కాబట్టి ప్రతి పేరెంట్స్ నిమ్మకాయలని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. సో ఇందులో భాగంగానే మనకి Migraine కి బాగా యూజ్ అవుతుంది. అండ్ కొన్ని మసాజెస్ చెప్పారు, వాటిని ఫాలో అవ్వండి. ముద్రలు చెప్పారు, వాటిని ఫాలో అవ్వండి. ఇంకా డౌట్స్ ఉన్నాయా? కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఈ విషయాలు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా చాలా మందిలో Migraine Headek అనేది కామన్ థింగ్. సో అందరికీ యూస్ఫుల్ అవుతుంది ఈ టిప్ అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.